దేవుని నామానికి మహిమ కలుగును గాక. Praise the Lord. ఈరోజు దేవుడి యొక్క మాట సామెతలు 22వ అధ్యాయము 23వ వచనము. నా గద్దింపు విని తిరుగుడి, ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించుదును, నా ఉపదేశమును మీకు తెలిపెదను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఏం చెప్తున్నాడు? నా ఉపదేశమును మీకు తెలిపెదను, ఆలకించుడి. ఆలకించమని దేవుడు చెప్తున్నప్పుడు మనం అటు ఇటు తిరుగుతూ ఉంటామంట. దేవుడి యొక్క మాట చాలా ప్రీషియస్. ఆ మాట వినడానికి చాలామంది ఆత్మీయులు ఏం చేస్తారంట? ప్రభువా నాతో మాట్లాడు, ప్రభువా నాతో మాట్లాడు అంటా ఉంటారంట. కానీ దేవుడి యొక్క కృప ఎలా ఉంటుందంటే అందరితో దేవుడు మాట్లాడతాడా? మాట్లాడు. అదేంటి, దేవుడు అంత ప్రేమిస్తే, దేవుడు అంత కృప కలిగిన వాడైతే, దేవుడికి మేమంటే అంత ఇష్టం ఉంటే దేవుడు నాతో మాట్లాడాలి కదా. మరి ఎందుకు దేవుడు నాతో మాట్లాడడం లేదు? దేవుడి ఉపదేశం వినమంటున్నాడు, ఉపదేశం చేస్తా అంటున్నాడు, కానీ ఆయన స్వరం నేను వినలేకపోతున్నానే అని చాలామంది చాలా విధాలుగా కృంగిపోతూ ఉంటారు. బట్ ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడు? నా ఉపదేశమును ఆలకించుడి, నా ఉపదేశము విని తిరుగుడి. దాని కింద వచనాలు చూస్తే నేను ఉపదేశం ఇచ్చినా కూడా మీరు విననెల్లకపోయిరి అని దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే ఆయన ఉపదేశం చేయడానికి మన వద్దకు వస్తున్నాడు. ఆయన ఉపదేశం చేయడానికి ఆల్వేస్ నీ చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. ఆయన ఆత్మస్వరూపే మన చుట్టూ తిరుగుతున్నప్పుడు మనం ఏం చేస్తున్నాము? ఆయనని గమనించడం లేదంట, ఆయనని గుర్తించడం లేదంట. గుర్తు ఎరగని వారి వలె ఒక దొంగ వచ్చినప్పుడు మనం ఏం చేస్తామంట? పడుకొని ఉంటామంట. దొంగ ఎలా వస్తాడు? కన్నాలు వేయడానికి ఎప్పుడైతే జనాలు పడుకొని ఉంటారో ఆ సమయంలో వస్తారు. మరి అప్పుడు ఏమైపోతుంది? మనలో ఉన్న ఒక ధనం అనేది దొంగిలించబడుతుంది. కానీ ఇక్కడ దేవుడు వస్తుంటే ఓకే, అతను వచ్చేది ఒక కుళ్ళు కుతంత్రాన్ని పట్టుకొని వస్తున్నాడు. మరి ఇక్కడ దేవుడు నీ వద్దకు ఎల్లవేళలా అంట, ఎల్లవేళలా నీకు ఉపదేశము చేయడానికి వస్తుంటే మరి నువ్వెలా ఉంటున్నావు తెలుసా? పట్టించుకోకుండా, దేవుడి యొక్క మాటను పట్టించుకోకుండా, దేవుడి యొక్క గద్దింపును పట్టించుకోకుండా, దేవుడి యొక్క ఉపదేశాన్ని పట్టించుకోకుండా అలాంటి స్థితిలో మనం ఉంటున్నాము. అలాంటి స్థితి అనేది మనల్ని ఏం చేస్తుందంట? కృంగదీస్తుందంట. ఆ కృంగిపోయి కృంగిపోయి ప్రభువా నువ్వు మమ్మల్ని వదిలేసావు కదా, వదిలేసిన నీవు మాకు అక్కర్లేదని చెప్పేసి వదిలేస్తామంట. అలాంటి స్థితిలో మనము నడుస్తున్నాము. అలాంటి పరిస్థితిలో మనకు ఎదురవుతున్నాయి. ఇక్కడ ఏమైపోతుంది? దొంగ ఒక ధనాన్ని దొంగిలించడానికి వెళ్తుంటే దుష్టుడు దేవుణ్ణి యొక్క స్వరాన్ని మనము వినకుండా, ఆయన బిడ్డలు ఆయన స్వరాన్ని వింటాయని చెప్పాడు దేవుడు. కానీ మనము ఆయన స్వరంలోకి వెళ్లకుండా, ఆయన స్వరాన్ని మనము జ్ఞానముతో అనుసరించకుండా ఆ జ్ఞానమును వాడు ఏం చేస్తున్నాడంట? దొంగిలిస్తున్నాడంట. దొంగ వలె వచ్చి ఆ జ్ఞానం అంతటి దొంగిలించడం వల్ల అక్కడ ఏమైపోతుంది? మనలో ఉన్న పరిశుద్ధాత్ముడు దేవుణ్ణి గుర్తెరగని స్థితిలో లోకములో పడిపోయి లోకమైన స్థితిలో నడుస్తున్నాడు. ఆ లోకమంట నిన్ను నన్ను ప్రతి ఒక్కరిని పాతాళ నరకంలోకి తీసుకెళ్తదంట. ఆ నరకం అనేది బహు భయంకరంగా ఉంటదంట. మరి దేవుడు నీకు ఉపదేశము చేస్తుంటే ఇప్పుడు నువ్వు ఏ స్థితిలో ఉన్నావు?
దేవుడు నీ వైపు ఆల్వేస్ నిన్ను చూస్తున్నాడు, నీతో మాట్లాడుతున్నాడు. కానీ వినలేని చెవులు, చూడలేని కళ్ళు, మాట్లాడలేని నోరు, ఇవన్నీ మనలో ఉన్న ఒక పాపపు క్రియల్ని బట్టి దేవుడితో మాట్లాడలేకపోతున్నాము, దేవుడిని చూడలేకపోతున్నాము, దేవుడి యొక్క స్వరాన్ని వినలేకపోతున్నాం. నువ్వు ఎప్పుడైతే ఒప్పుకుంటావో నీ దేవుని సన్నిధిలో, ప్రభువా నన్ను క్షమించవా, నా ప్రతి ఒక్క పాపాన్ని క్షమించవా, నా ప్రతి శాపం నుంచి నాకు విడుదల దయచేవా, ప్రభువా నీ సన్నిధిలో నేను మోకరించి అడుగుతున్నానని నువ్వు ఎప్పుడైతే అడుగుతావో దేవుడి యొక్క మహాకృపని నువ్వు పొందుకుంటావు. దేవుడి యొక్క మహాకృపని పొందుకున్నప్పుడు మనుషుల ప్రేమలంట నీకు కనిపించవంట, ఇవి వ్యర్థమైన ప్రేమలు అనేస్తావంట. మనుషులు నీకు కనిపించరంట. ఎందుకంటే దేవుడితో నువ్వు సహవాసం చేస్తున్నప్పుడు నీకు ఈ మనుషుల మాటలు, వ్యర్థమైన మాటలు నీకు అవసరము లేదు. నీలో ఉన్న పరిశుద్ధాత్మ నీతో చెప్తాడు, మనుషుల మాటలు వ్యర్థము, వాటిలోకి పోకు, వాటిలో ఏదీ ఉండదు. కావాలంటే నిన్ను తీసుకెళ్లి నరకంలో పడివేస్తాయి ఆ మనుషుల మాటలు, మనుషుల ప్రేమలు మోసాలు. దేవుని యొక్క ప్రేమ మాత్రమే ఎల్లప్పుడూ స్వచ్ఛందంగా నీ వైపు ఉంటుంది, స్వచ్ఛంగా నిన్ను ప్రేమిస్తుందని అప్పుడు నిన్ను ఒక రియలైజేషన్లోకి తీసుకెళ్తాయంట. ఎలా? దేవుడి ఆత్మను పొందుకుంటే. అనేకులు దేవుడి ఆత్మను పొందుకోలేకపోతున్నారు, దేవుడి పరిశుద్ధతను అనుభవించలేకపోతున్నారు, దేవుడితో కలిసి నడవలేకపోతున్నారు, దేవుడి యొక్క ఉపదేశాన్ని అంగీకరించలేకపోతున్నారు. అంగీకరించని విధానములో వారు ఉంటూ ఉంటూ ఉంటూ, ప్రభువా నా ఈ పరిస్థితిని నువ్వు మార్చవా అని దేవుణ్ణి సనుగుతూ గునుగుతూ తిడుతూ కూడా దేవుడికి దూరంగా ఉండి, ఈ వాక్యము నాకు అవసరము లేదు, ఈ వాక్యము వల్ల నేను ఏదీ బాగుపడలేదు. ఎవరు బాగుపడలేదంట? ఈ వాక్యము వల్ల నేను బాగుపడలేదు. నీ అనేది వస్తే అది మనల్ని ఏం చేస్తుంది? గర్వంలోకి తీసుకెళ్తుంది. నీ నా అనే వర్డ్స్ అనంట మనల్ని గర్వంలోకి తీసుకెళ్తాయంట, మనల్ని ఒక కుళ్ళులోకి తీసుకెళ్తాయంట, ఒక కుతంత్రంలోకి తీసుకెళ్తాయంట. నాశనానికి ముందు గర్వం నడుస్తుందంట. ఆ గర్వమైన మాటలు మనల్ని ఏం చేస్తాయి? మరల పాతాళ లోకంలోనికి తీసుకెళ్తాయి. దేవుడు నిన్ను రక్షిస్తున్నాడు కాబట్టి, ఆ మాటలన్నిటిని కొట్టివేస్తున్నాడు కాబట్టి, ఆ మాటలకి క్రయధనంగా ఆయన యొక్క రక్తాన్ని నీకు ఇస్తున్నాడు కాబట్టి, దేవుడి యొక్క కృప మన మీద ఉంటుంది కాబట్టే ఈరోజు మనము ఇలా ఉంటున్నాం. కానీ ఈ నిమిషమున ఇలా లేని వాళ్ళు అనేకులు ఉన్నారు. దేవుడి యొక్క ప్రేమ నుంచి తప్పించుకున్న వారు అనేకులుగా ఉన్నారు. అనేకులు మరణంలో పడి ఉన్నారు. అనేకులు పాతాళ లోకంలో ప్రభువా అని అరుస్తూ ఉన్నారు. వారిలో అగ్ని ఎల్లప్పుడూ మండుతూనే ఉంటుంది. ఆ అగ్నితో వాళ్ళు అలా నడుస్తూ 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 ప్రభువా మా పరిస్థితి ఇంతేనా అని బాధపడుతున్న వారు అనేకులుగా ఉండొచ్చు. ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, నిన్ను నీ దేవుడికి నువ్వు అప్పగించుకుంటే, ఆయన యొక్క ఉపదేశాన్ని నువ్వు అంగీకరిస్తే దేవుడిలో ఒక పచ్చని ఒలీవ మొక్క వలె ఉంటావు. దేవుడు నిన్ను ఎల్లప్పుడూ ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమను బట్టి మాత్రమే నీ ఎడల ఎనలేని కృప చూపుతున్నాడు. ఆ కృపని నువ్వు స్వీకరిస్తావా? దేవుడి సన్నిధిలో ఒక పచ్చని ఒలీవ మొక్క వలె ఉంటావా? దేవుడు రాజ్య వారసురాలిగా ఉంటావా? దేవుడు రాజ్య వారసుడిగా ఉంటావా?
గుర్తుపెట్టుకో, ఈ కృపను నీకు అధికంగా దేవుడు ఇవ్వబోతున్నాడు. ఆయన ఉపదేశాన్ని అధికంగా నీకు చేయబోతున్నాడు. మరల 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 నువ్వు త్రోసిపుచ్చినప్పటికీ మరల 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 ఈ ఉపదేశము నీ వద్దకు వస్తుంది. ఈ ఉపదేశముతో నువ్వు లేవబోతున్నావు. ఈ ఉపదేశము నిన్ను నిరాయుధంగా చేయదంట, ఒక గొప్ప ఆయుధంగా చేస్తుందంట ఈ ఉపదేశము. ఆయన ఉపదేశాన్ని నువ్వు ఎప్పుడైతే స్వీకరించి ఆయన ఆజ్ఞల తట్టు ఎప్పుడైతే చూస్తావో, ఆయన ఆజ్ఞల్లో ఎప్పుడైతే నడుస్తావో, ప్రభువా ఈ లోక పాపం నుంచి నన్ను తీసివేయి, నన్ను వేరు చేయి ప్రభువా, ఈ మలినమైన పాపం నుంచి నన్ను వేరు చేయి ప్రభువా నువ్వు ఎప్పుడైతే అడుగుతావో, దేవుడు గొప్ప దేవుడు, ఆయన నీకు గొప్ప కృపనివ్వబోతున్నాడు. ఆయన కృపనివ్వబోతుండగా, ఆయన ప్రేమనివ్వబోతుండగా మనుషుల ప్రేమలంటే నీకు కనిపించవు. ఆ మనుషుల ప్రేమలు వ్యర్థము అని చెప్పేసి వాటన్నిటిని పక్కకు పెట్టేసి దేవుని యొక్క ప్రేమ వైపు నువ్వు పరిగెడతావు. ఆ పరిగెత్తే రోజంట నీలో చాలా సమీపంలో ఉందంట. ఆ పరిగెత్తే రోజులో నువ్వు నడవబోతున్నావు. ఆ పరిగెత్తే యొక్క కృపలో నువ్వు నడవబోతున్నావు. ఆ పరిగెత్తే యొక్క ప్రేమని నువ్వు పొందుకోబోతున్నావు. ఆ పరిగెత్తే స్థితిగతుల్లో నువ్వు నడిచే స్థితిలో నువ్వు నడవబోతున్నావంట. గొప్ప కృపను దేవుడిస్తుంటే వాటన్నిటిని తోసిపుచ్చవంట నువ్వు. ఒకానొక సమయములో దేవుడి వైపు అల్టిమేట్గా నువ్వు టర్న్ అయిపోతావంట. దేవుడి యొక్క కృపను బహుగా పొందుకుంటావంట. బహుగా నువ్వు దేవుడిలో ఫలిస్తావంట. దేవుడి యొక్క ప్రేమను రుచి చూస్తావంట. గొప్ప ఉపదేశమును నువ్వు పొందుకుంటావంట. ఆ ఉపదేశమును పొందుకుని నువ్వు ఊరుకుంటావా? ఊరుకోవంట. పరిచర్య నిమిత్తం అనేక దేశాలు రాజ్యాలు తిరుగుతూ ఉంటావంట. దేవుడు అంత గొప్పగా నిన్ను ప్రేమిస్తున్నాడు, అంత గొప్పగా నిన్ను హెచ్చించాలనుకుంటున్నాడు. దేవుడికి నిన్ను నువ్వు సమర్పించుకుంటే, దేవుడికి యొక్క చేతికి ఆయన హస్తానికి నిన్ను నువ్వు అప్పగించుకుంటే, దేవుడి యొక్క కృప, దేవుడి యొక్క కనికరము నీవును నీ కుటుంబం ఇంకా బహుగా పొందుకోబోతుంది. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడ, సర్వోన్నతుడ, సర్వాధికారి ప్రభా, నాతో మాతో మాట్లాడినందుకే మీకే స్తోత్రములు ప్రభా. గొప్ప ఉపదేశమును మాకు ఇచ్చి ప్రభా, అనుగ్రహించి ప్రభా, నీ కృపలో ఎదుగుటకు ప్రభా మాకు సహాయం చేసిన గొప్ప దేవ ప్రభా, నూరంతలుగా ఫలించుటకు మాకు సహాయం దయచేయవలసిందిగా, నీ కృపతో మమ్మల్ని నింపవలసిందిగా యేసు నామంలో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. దేవాది దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.